నేను ఆడేం చేస్తా ఉండావు? కునుకు పట్టడం లేదా ఏమి నీకే?
చెయ్యి వానకి బయటకు వచ్చింది, చూసుకుని వస్తాను. నువ్వు పడుకో.
ఓ అదా, వెలుగు వచ్చినాక చూసుకోవచ్చు కదా.
ఎవరు చూడకముందే సర్దాలా, చాలా జాగ్రత్తగా ఉండాలా. నువ్వు పడుకో పో.
సరే.
ఈ గొడవ ఏంటి సార్?
రే ఆగండి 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 ఆగండి. నీ సంగతేంద్ర?
ఏంటి సార్ ఇదంతా? అసలు ఆయనలో
ఇంకా ఆడెక్కడున్నాడ్రా? పెద్ద సత్యహరిశ్చంద్రులా మాట్లాడుతున్నావు. మేం పవర్లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకునే ఆఫీస్ ఆఫీసు మొత్తం మమ్మల్ని పట్టించుకున్నారా? అందుకే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయించి ఆ ప్లేస్ లో ఇన్ఛార్జిగా నేను తెచ్చుకుంది. నువ్వు చెప్పే బుర్రకథలు కాదు, పెండింగ్ లో ఉన్న మా ఎన్ఓసీలు ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి.
సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు. అసలు ముందు మీరు రామారావు గారిని వాడు వీడు అనకండి సార్, నేను ఒప్పుకోను.
ఒప్పుకోపోతే ఊరేసుకోరా. అయినా నువ్వేంట్రా కొత్తగా ఈ మధ్య పొద్దు తిరుగుడు పూరా ఆడేపు తిరుగుతున్నావు? అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవడైనా సరే నిజాయితీ మాత్రం పుచ్చుకుంటారనమాట. ఇవన్నీ కాదురా, ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో నిన్ను ఆఫీసుని మొత్తం తగలెట్టి బూడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మంది మార్పలంతో వచ్చా.
సార్ ఏంటి సార్ ఇదంతా?
రే ఆడ మీద పెట్రోల్ పోయండి. ఇప్పుడు అవుతారా పనులు? అబ్బా, ఈ ఎడంకన్ను కొట్టుకున్నప్పుడల్లా నేను నేలకతుక్కున్నాను రా, ఏదో జరగబోతుంది.
ఏమైందిరా?
రేయ్, మీరు ఎవరో ఏ పార్టీయో నాకు అనవసరం. ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం, చెరువులు పూడ్చేస్తాం, అడ్డంగా భూములు కొట్టేస్తామని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే అవుట్ అవుట్.
రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను. బట్ సమ్మరీ మీ ద్వారా విందాం అనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ యువరానో, మేము రామారావుకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్, అతను పెట్టే ఖర్చులు, ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం. In simple words, Mister Ramarao is highly controversial in his deeds, but very calculative in his moves.
మీరు అనుమతిస్తే Indo Japanese power project case తోటి ప్రారంభిస్తాను.
నేను కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం ఆ, నిర్మించబోతున్న ఒక అణు విద్యుదుత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది. మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే, స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్నం సబబు. హరుకి హైతో గారు, sir, as a token of appreciation to Mister Ramarao, felicitate him please sir. Speech రెండు ముక్కలు రాసేయమంటే నీ తిక్క పాండిత్యం అంతా నా మీద ఉపయోగించాలా?
సార్ సార్ వెనక్ గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్.
ఏమైంది?
అందరూ బారికేడ్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు.
ఇదిగో కంపెనీ వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది, రూల్ ప్రకారం ఎస్పీకి ఇన్ఫార్మ్ చేయి. రామారావు
మీరు లోపలికి వెళ్ళండి, లోపలికి తీసుకెళ్ళండి, వెళ్ళండి లోపలికి వెళ్ళండి. మొత్తం డబ్బులు కట్టి భూములు స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ గొడవ ఏంట్రా? విప్లవం చేస్తాను అనుకుంటున్నావా?
అవును, విప్లవమే. దున్నే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేపట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టింది తిని మా మీద పెత్తనం చెలాయిస్తున్నారు.
ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? అయిందేదో అయిపోయింది, అందరూ బయటకు వెళ్ళండి, వెళ్ళండి, పోండి.
ఇదేంది ఎంతమంది జనం అక్కడ చూడండి. ఇది మనం ఊహించిన దానికంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది. వీళ్ళని మనోళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. వెంటనే ఎమ్మెల్యే గారికి చేద్దాం. పదండి పదండి.
చూడు రామారావు, చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది. చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని పైనుంచి నాకు ఆర్డర్స్ వచ్చాయి.
మీ నెత్తి మీద కట్టు, నా ఒంటి మీద దెబ్బలు, ఇంకా చేయి దాటకపోవటం ఏంటి సార్? మొత్తాన్ని లోపల నుంచి మన పని మనం చేసుకోవటమే. రైతులా సార్ వీళ్ళు? రౌడీలు. అయినా నువ్వేంట్రా చూపేంట్రా?
రామారావు, నువ్వు సమస్యను ఇంకా పెద్ద చేసేలా ఉన్నావు, వదులు.
చూపే
ఈ గొడవ ఇంకా పెద్దది, నేషనల్ ప్రెస్కి ఎక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి. అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని.
ఈ ప్రాజెక్ట్ లో మా హైకమాండ్ కి ఇండైరెక్ట్ గా షేర్ ఉందయ్యా. ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు.
సార్ లాస్ట్ మినిట్ లో ఇంత హంగామా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు.
రామారావు, మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి, కానీ ఎంఓయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేశాం. అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకి ట్వంటీ పర్సెంట్, మన గవర్నమెంట్కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది. అందుకే కొంత అఫీషియల్గా కొంత అన్అఫీషియల్గా డబ్బిచ్చి రైతులను ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం. నువ్వు ఇంటికెళ్ళు, రైతులతో మేం మాట్లాడతాం. నువ్వుంటే కోపాలు ఇంకా పెరుగుతాయి. నువ్వు వెళ్ళు, వెళ్ళు రామారావు.
ఆ రోజు అర్ధాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయును ముగించారు. కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది. ఎంఓయులోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు.
అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు.
Ramarao, Ramarao, Ramarao.
Ramarao గారు, జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
Thank you for asking your honour. నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీళ్ళు మీ ముందు. అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు. అంతకంటే చెప్పుకోవడానికి నా దగ్గర ఇంకేం లేదు your honour.
అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో.